పేరేంటి?
రామకృష్ణ కాలనీ.
అనంతపూర్లో ఎవరు గెలుస్తారండి?
వైసీపీ వస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు వైసీపీ అనంతపూర్లో గెలిచిద్దని?
అంటే అతను చేస్తాడని ఏమని అనుకుంటాడు అంతే.
ఈ కాలనీ సుశీల్ రెడ్డి కాలనీ.
ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారండి?
వెంకట్రామరెడ్డి అనుకుంటున్నా.
ఎందుకు అనుకుంటున్నారు బ్రదర్?
అంటే ఎవరికి మెజారిటీ ఎక్కువ ఉంటే వాళ్ళే గెలుస్తారు కదా. నాకు తెలిసినంత వరకు మెజారిటీ ఎక్కువ ఈయనకే ఉందనుకుంటాను. కొంచెం బాగుంది కాబట్టి బెటర్గా పనుల విషయం కానీ డెవలప్మెంట్ గురించి కానీ.
ఓకే,
సుశీలారెడ్డి కాలనీనా?
ఎవరు ఈసారి అనంతపూర్లో గెలుస్తారంటే ఎమ్మెల్యేగా?
అనంత వెంకటరామిరెడ్డి
ఎందుకు అనుకుంటున్నారు?
అదే కొన్ని పథకాలు వదిలినాడు కదా జగన్మోహన్ రెడ్డి, దాని మూలంగా ఏమో.
సుశీలరెడ్డి కాలనీ.
ఎవరు అనంతపూర్లో ఈసారి గెలుస్తారంటే?
మాకైతే జగనే రావాలి.
ఎందుకు అనుకుంటున్నారు మళ్ళీ అని?
మళ్ళీ అంటే కొంచెం పిల్లలకి డబ్బులు 45 ఏళ్ళకి ముసలి వాళ్ళకి ఎంత బాగా చేస్తున్నాడు కాబట్టి జగనే రావాలి.
ఓకే, మరి వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
జగనే.
ఎందుకు జగన్ అంటే?
జగనే అంటే ముసలి వాళ్ళకి ఇప్పుడు చాలా మంది బీదోళ్ళకి అట్లా అంతా సాయం చేస్తున్నాడు కాబట్టి.
ఎంతకన్నా ఎక్కువ ఇస్తామంటారు కదా చంద్రబాబు గారు. మరి
మా ఎంతకన్నా ఎక్కువ ఇచ్చినా మాకు ఇంకేం అవసరం లేదు, జగనే రావాలి.
ఎమ్మెల్యేగా ఎవరు గెలవాలనుకుంటున్నారు?
అనంత వెంకటరామిరెడ్డి.
కాలనీ పేరేంటి?
సుశిరెడ్డి కాలనీ.
ఎవరు అనంతపూర్లో ఎమ్మెల్యే గెలుస్తారంటే ఈసారి?
మాకు తెలిసి అనంతరెడ్డి గెలుస్తాడు అనుకుంటున్నాం.
ఎందుకు అనుకుంటున్నావు పెద్దమ్మ?
మాకేమో కన్ఫర్మ్, ఎందుకంటే మాకు బాగా చేసినాడు కాబట్టి. ఎందుకైనా కానీ బాగా చేసినాడు అంటే మా వరకు పథకాలు ఇవ్వకపోయినా మన దగ్గర ఏం కరెక్ట్ లేదు కాబట్టి. ఏం చేసినారంటే ఊర్లో అందరు అన్ని విధాలుగా బాగా చేసినాడు. ఆయన అనుకుండేటివన్నీ చేసినాడు, అనుకుండేటి చేసినాడు. అనుకుండే మాకేం లేదనుకోకుండా అనుకుండేటి ఏదైనా చేయమంటే చేస్తాడు, పెట్టినాడు కాబట్టి మాకు ఆయన
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళంటే మీ ఎమ్మెల్యే
మంచి, మా వరకు అయితే మంచివాడే.
గుంతకల్. మేము ఇక్కడ అనంతపురంకి వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. ఆ తర్వాత 3 ఏళ్ళ కిందటి నుంచి మాకు బాగాలేదు, మాకు బయట పడలేదు. కొన్ని రోజుల తర్వాత బయటపడింది. అప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉందన్నారు. సూపర్ స్పెషాలిటీలో చూపించాము. చూపిస్తే ఆపరేషన్ అవసరం పడుతుంది అన్నారు. మా 10వ క్లాస్ చదివేటప్పుడే ఇంకా హార్ట్ ప్రాబ్లం వచ్చింది. 3 హోల్స్ బ్రేక్ అయినాయి. ఆ తర్వాత ఇంకా చేర్పించి ఆరోగ్యశ్రీ కింద చేర్పించాము. దేవుని దయ వల్ల మాకు జగనన్ననే తోడు. జగనన్న ద్వారా నా కూతురు బతికింది. 1.5 సంవత్సరం అయింది.
ఎంత వచ్చింది బిల్లు సుమారుగా? బిల్లు మీకు ఐడియా ఉంది?
3 లక్షలేమో వచ్చింది కావాలి.
అంత మనం ఖర్చు పెట్టాలంటే మరి ఖర్చు పెట్టాలి.
అది
ప్రభుత్వంలో మీకు అయితే మంచి జరిగింది.
జరిగింది, కానీ మనలాంటి వాళ్ళకి ఎంతవరకు జరగాలని జగన్ రావాలని నేను కోరుకుంటున్నా. నాకు 5 మంది పిల్లలు అయితే 4 ఆడపిల్లలు, ఒక కొడుకు.
ఇప్పుడు ఎలా ఉంటుంది హెల్త్?
ఇప్పుడు బాగానే ఉంది. అంతా వాళ్ళ జగన్ మామ ద్వారా ఈ అమ్మ నాకు దక్కింది.
కాలనీ పేరేంటి?
సుశీల రెడ్డి కాలనీ.
మరి ఈసారి వచ్చే ఎన్నికల్లో ఈసారి అనంతపూర్లో ఎవరు గెలుస్తారంటే?
అనంత వెంకటరామిరెడ్డి.
సుశీలారెడ్డి కాలనీ.
ఎవరు గెలుస్తారంటే అనంతపూర్లో ఈసారి?
మా ఎమ్మెల్యేనే రావాల, పనులు బాగా జరుగుతున్నాయి కాబట్టి. వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నావు అంటున్నా?
పనులు బాగా జరుగుతున్నాయని.
నీ పేరేంటన్నా?
నారా లోకేష్ కాలనీ.
ఎవరు అనంతపురంలో గెలుస్తారంటే ఎమ్మెల్యేగా?
వెంకటరామరెడ్డి.
కాలనీ పేరేంటి?
నారా లోకేష్.
ఓకే, ఎవరు అనంతపూర్లో గెలుస్తారంటే ఈసారి?
సో వైసీపీనే గెలిచొచ్చు.
వెంటనే చెప్తాను ఆన్సర్. ఎందుకంటే ఎందుకు వైసీపీనే అంటే?
ఎందుకంటే బాగానే చేస్తున్నాడు, ఇండ్లు పట్టాలు, పింఛనీళ్ళు ముసలి వాళ్ళకి వాళ్ళందరికీ ఇస్తున్నాడు కాబట్టి మంచివాడు అతను.
గెలవడానికి కారణం ఎందుకు అంటే?
అంటే బాగానే పనులు బాగానే చేస్తున్నాడు కదా.
అంటే వీళ్ళు కూటమిలో వస్తున్నారు కదన్న, జనసేన, టీడీపీ.
ఎవరు వచ్చినా వైసీపీ వైసీపీ అని
అంటే వీళ్ళు వస్తున్నారు కదా, పొత్తు ప్రభావం ఉండదా అంటే?
ఉంటుంది.
ఓకే.
కానీ అభిమానం అట్లా వాళ్ళది వేరే ఉంటుంది కదా.
ముఖ్యమంత్రి ఎవరు అవుతారంటే?
ముఖ్యమంత్రి జగనే.
నారా లోకేష్ కాలనీ.
ఎవరు అనంతపురంలో గెలుస్తారంటే ఈసారి?
నాకు తెలిసి దగ్గుబాటి వెంకటేశ్వరరావు అంటే ఆయప్ప కొత్తగా వచ్చినాడు. ఆయప్ప ఎవరో మాకు తెలియదు, పేరు ఇప్పుడు అనౌన్స్ చేసింటే మేము విన్నాము.
ఓకే.
ఇంకా మేము ఓటు ఎవరికి వేయాలనో మేము గెలిచేది కూడా మాకైతే ఇంకా అంత మాత్రం మేము చెప్పలేము.
ఓటు ఎవరికైనా వేసుకో పెద్దమ్మ, అది నేను అడగను. వీళ్ళిద్దరిలో అలాగా ఎందుకు అనుకుంటున్నారు?
అదైతే గెలసలేడప్ప. ఎందుకనుకుంటే అయ్యప్పకు ఓటు వేయాలంటే అయ్యప్ప ముఖం కూడా మాకు తెలియదు, అయ్యప్ప ఎవరో తెలియదు. ఇప్పుడు వెంకటరామరెడ్డి తెలుసు కాబట్టి ఓటైతే అయ్యప్పకే పడుతుంది, అయ్యప్ప గెలిచొచ్చు అనుకుంటాను.
ఓకే.
ఈ అప్ప మాకు తెలియదు కదా, ఈ అప్ప దగ్గుబాటి ఎవరో మాకు తెలియదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు అనౌన్స్ చేసింటే మేము విన్నాము.
అవును.
మరి కొత్తోనికి మేము ఏ విధంగా ఓటేయాలా?
నారా లోకేష్ కాలనీ. ఆయన కొత్త ఆయన. చూడ్డామంటే ఇప్పుడు మీరు లోకల్గా మీరు మాకు తెలుసు కాబట్టి మీరు ఏం సార్ తెలుసులే అని చెప్పనేసి మీతో మీకు ఇది చేస్తాం.
ఓకే.
కొత్త ఆయన కాబట్టి కొద్దిగా ఈసారి ఈయనే రావచ్చు.
ఓకే, నా ప్రశ్న కూడా అవ్వాలి. అదే అనంతపురంలో ఎవరు గెలుస్తారంటే?
అనంతపూరు వెంకటరామరెడ్డి గారే విన్ను కావచ్చు. ఆయనకి కొద్దిగా మొగ్గు చూపేయాలంటే ఇబ్బంది పడుతున్నాం.
సో అయితే సార్ అనంతపురంలో ఎమ్మెల్యే గెలిచేది ఎవరంటే?
ఇంకా వీళ్ళిద్దరు కొట్లాడుకొని ఇంకా ఆయనే వెంకటరామరెడ్డి గారు.
ఆయన పేరు? సో ఆయన అయితే గెలుస్తారంట.
అవును, లోకల్ వ్యక్తి పర్వాలే, దానికోసం చాలా మంచోడే, ఏంది లేదు, ఏం లేదు.
అది ఎందుకు కారణం? ఓకే. ఫ్యాక్షన్ కానీ, గొడవలు కానీ, కొట్లాటలు, పార్టీ వాళ్ళు
మాకు మేము టీడీపీ అయినా కానీ ఆయనే మనోళ్ళే అని చెప్పని అంటాడు.
ఏంటి అసలు ఈ పరిస్థితి ఏంటి? వచ్చే ఎన్నికలు ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
వచ్చే ఎన్నికలంటే వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
అసలు నేను ప్రశ్న కూడా అడగాలి. ఏ నమ్మకం ఇక్కడ అది ఎందుకు అనుకుంటున్నారు అంటున్నా ఆయన?
అయితే ఆయనే. అంటే ఆయన ఎవరు తెలదు, దగ్గుబాటి ఎవరికి తెలదు.
అనంతపురంలో గెలుపంటే ఈసారి ఏ కారణం చేత చెప్తున్నారంటే?
వెంకటరామరెడ్డి ఆయన ఎవరికి తెలదు, దగ్గుబాటి ఎవరికి తెలదు. ఈడ
మరి ప్రకటించారు కదా, తెలియకపోయినా మరి టికెట్ ఇచ్చారు, పోటీ.
ఇచ్చినారు అంతేను, ప్రజలకైతే తెలదు, ఎవరికి తెలదు.
ఈ కాలనీ పేరేంటి?
నారా లోకేష్ కాలనీ.
ఓకే. అనంతపురంలో ఎవరు గెలుస్తారండి సార్ ఎమ్మెల్యేగా?
మళ్ళీ అనంత వెంకటరామిరెడ్డి రావచ్చు, ఎందుకంటే బాగుంది కాబట్టి అట్లా.
ఎందుకు అనుకుంటున్నారు? ఓకే. అంటే ఏం బాగుంది అంటే? ఏం బాగుంది అంటే పెద్దమ్మ
ఏమంటే ఇప్పుడు ఇది కదా, నేను అన్నీ చేసినాడు ఇప్పుడు రోడ్లు మంచి చెడ్డ అట్లా వచ్చుంటాడు వచ్చి.
వస్తూ ఉంటారా ఎమ్మెల్యే? ఓకే. సో ఆయన అయితే గెలుస్తారంటావు. మరి ముఖ్యమంత్రి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రి జగనే వచ్చాడు మళ్ళా.
అవునా? వీళ్ళంతా కూటమిలో వస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు.
ఎన్ని వచ్చినా కూడా ఇంకా అయ్యప్పకి యోగం ఉంది, నేను వచ్చేది జగనే.
కృష్ణ కాలనీ.
ఓకే. అనంతపురంలో గెలుస్తారండి ఈసారి?
వెంకటరామరెడ్డి.
పేరేంటక్క?
Nara Lokesh colony,
అనంతపురంలో ఎవరు గెలుస్తారండి ఈసారి? అంటే వైసీపీనా టీడీపీనా?
వైసీపీ.
ఎందుకు అనుకుంటున్నారు?
గృహ సారథి అని వాలంటరీ అని ఇచ్చినాడు కదా, ఏమన్నా దాని చేత ఏమన్నా వస్తే చెప్పలేం, గెలుస్తారు అనుకున్నాం.
సో ఎమ్మెల్యేగా అయితే గెలుస్తారంటావు ఇక్కడ. ఎవరు ఆయన పేరు అని చెప్పి ఎమ్మెల్యే గారి పేరు?
అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తారు.
సో ఆయన గెలుస్తారంటావు.
ఎందుకు గెలుస్తారంటే గృహ సారథి అని, వాలంటరీ అని పథకాలు అన్నీ ఉన్నాయి కదా, స్థలాలు ఇచ్చినాడు.
ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నావు ఈసారి?
జగనే అవుతాడు అనుకుంటున్నా.
ఎందుకు అనుకుంటున్నావు అక్క?
ఇప్పుడు ఉండే పథకాలన్నీ మళ్ళీ అట్లే ఇడుస్తానంటున్నాడు, నమ్మకం చెప్తున్నాడు కాబట్టి ఇంక అందరూ అయిపోయినా ఎందుకుంటారు అనుకుంటున్నాం.
ఈ కాలనీ వచ్చేసి రామకృష్ణ కాలనీ.
అనంతపురంలో గెలుపు ఎవరిదండి ఈసారి?
ఖచ్చితంగా అనంత వెంకటరామిరెడ్డి గారిదే, ఆ సార్దే గెలుపుంటుంది.
ఎందుకు అనుకుంటున్నారు అంటే?
ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు ఆయన పనితీరు ఏ విధంగా ఉంది అంటే, ప్రజల సమస్య ఏ విధంగా ఉంటే ఖచ్చితంగా అటుకు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించేది మేము కళ్ళారా చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. ఆయన గెలుసు.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటారు మీ ఎమ్మెల్యే?
ఆయన వ్యక్తిగతంగా కూడా మంచివారు. ఏ వ్యక్తి ప్రతి ఒక్కరూ ఏ సహాయం పోయి కోరినా కూడా త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తాడు.
ఓకే.
ముఖ్యమంత్రి చూస్తున్న నవరత్నాలు అన్నీ బాగానే ప్రజలందరికీ చేరుతున్నాయి. మా అంచనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
కూటమిలో వస్తున్నారు టీడీపీ, జనసేన, బీజేపీ.
అదే చెప్తున్నాను, వాళ్ళ పనితీరు మనం చూడలేదు. ఈయన 5 ఏళ్ల పాలనలో మనం మన స్థానిక ఎమ్మెల్యే గారు అనంత వెంకటరామిరెడ్డి గారు చూస్తున్నాము. ఆయన పనితీరు బట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
మీ పేరేంటి?
రామకృష్ణ కాలనీ. అయితే తెలవు ఏమో, ఈ పెదనాయన వస్తేనే బాగుంటుంది అనుకున్నాము.
ఎవరు అనంతపురంలో గెలుస్తారంటే? ఎవరు?
అనంత వెంకటరామిరెడ్డి.
ఆయన గెలుస్తారు అనుకుంటున్నారు. ఎందుకంటే?
ఎందుకంటే కొంతమందికి చేసినాడు మా కానీ అయిపోయి.
ఎవరు పెద్దనాయన అంటే? ఆయన పెద్దనాయన అంటున్నారు, ఏంది అర్థం కాలా?
ఎందుకంటే మాకి ఫస్ట్ నా నుంచి పరిచయం, ఇక్కడ ఇటుక పిల్లల పక్క నుంచి ఆ పెదనాయన మాకు పరిచయం.
గెలుస్తారా లేదా అంటే మీ అంచనా?
గెలుస్తాడని అనుకుంటున్నా.
వెంకటరామరెడ్డి గారు ఎందుకు అనుకుంటున్నారంటే అది నేను అడిగేది.
నాకు మేలు చేయకుండా మేలు చేసే వాళ్ళకి చేసినారు కదా.
ఈ కాలనీ పేరేంటి?
సుశీలారెడ్డి కాలనీ.
అనంతపురంలో ఎవరు గెలుస్తారండి ఈసారి?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నారు వెంకటరామరెడ్డి గారు అంటే?
ఆయన మాట్లాడే విధానం, పనితీరు బాగుంటుంది. వెంకటరామరెడ్డి మంచి వ్యక్తి.
ఓకే. యాక్షన్ పరంగా కానీ
అట్లాంటివి ఏం లేవు. అంటే ప్రజలకి ఆయన పైన ఉన్న ఒపీనియన్.
ఓకే. మరి ఈసారి ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
జనాలైతే ప్రజలైతే ఎక్కువ వైఎస్ రావచ్చు అని అంటున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, దానివల్ల గెలుస్తారని అనుకుంటున్నాను.
ఎందుకని మీరు అనుకుంటున్నారు? ఓకే. ఓకే. కాలనీ పేరేంటి సార్? ఓకే.
సుశీలారెడ్డి కాలనీ.
ఎవరు అనంతపురంలో గెలుస్తారండి ఈసారి?
ఏమన్నా లేడీస్ ఇట్లా ముసలి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి, వెంకటరామరెడ్డి కొంచెం ఉండొచ్చు.
కొంచెం మాట్లాడదాం. ఎందుకు అనుకుంటున్నారు వెంకటరామరెడ్డి గారు అంటే? ఆయన గెలుస్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే జగన్ పథకాలన్నీ పెట్టినాడు, ప్రతి ఒక్కటి పథకాలు పెట్టినాడు, ముసలిళ్ళకు అందినాయి, లేడీస్కి ఇస్తున్నాడు.
ఓకే.
అందువల్ల ఓట్లు వస్తాయని నా అభిప్రాయం.
ఓకే. మరి ఎమ్మెల్యే వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఎమ్మెల్యే గారే?
మా ఎమ్మెల్యే మంచివాడు ఆయన.
ఎమ్మెల్యే గెలవడానికి ఇంకా ఏమైనా కారణం ఉందా అంటే ఈయన గెలవడానికి ఈసారి?
ఇంకంతే ఏముంది, ఆయన కొంచెం పనులు చేసినాడు, ఆ హైవే రోడ్లు గీడ్లు అన్నీ వేసినాడు. అంటే ఫ్యాక్షన్ కదా, మంచివాడు మనిషి.
ఓకే.
ఒకరి జోలి కొట్లాడ గిట్లాడ పోవడం అంతా ఏం లేదు ఆయన.
అనంతపూర్లో ఎవరు గెలుస్తారు?
వైఎస్ఆర్.
ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు వైసీపీ మళ్ళీ గెలిచి అనంతపూర్లో అనుకుంటున్నారు?
రైతు భరోసా అన్నీ ఇస్తున్నాడు కాబట్టి, పిల్లలకు మంచి స్కూళ్ళు, ఎడ్యుకేషను అన్నీ చేస్తున్నాడు కాబట్టి, అమ్మఒడి అన్నీ చేస్తున్నాడు కాబట్టి రైతు భరోసా అన్నీ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఈసారి వేయాలని అనుకుంటున్నాం.
ఓకే.
వెంకటరామరెడ్డి
ఆయన ఏమైనా పనులు చేశారంట 5 ఏళ్లలో?
బాగా చేసినాడు ఉన్నిచాడికి. వ్యక్తి
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే? మీ ఎమ్మెల్యేనే, మీ ఎమ్మెల్యే.
మా ఎమ్మెల్యే పర్వాలేదు అనుకుంటున్నాం మేము, అంతే.
ఓకే. మరి ఆయనే పోటీ చేస్తున్నారు, ఆయన గెలుస్తారంటారు అయితే?
గెలిచొచ్చు అనుకుంటున్నాం.
ఆయన పెద్ద ఆయన వెంకటరామరెడ్డి ఆయనే గెలిచొచ్చేమని ఆలోచన.
అది ఎందుకు అనుకుంటున్నారు గెలవచ్చు అంటే?
అంటే ఆయన సౌమ్యుడు, ఏదైనా పలికే, ఏదైనా పోతే పలుకుతాడు, ముందు నుండి సీనియర్ నాయకుడు కాబట్టి అనుకుంటున్నాం మేము, మా అభిప్రాయం.
సో ఆయన అయితే గెలిచే అవకాశం.
ఇంకా గెలిచే అవకాశం ఉంది.
మరి రానున్న ఎన్నికలు ఎలా ఉండొచ్చు? మే 13 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముఖ్యమంత్రి ఎవరు అవుతారంటే?
మేమైతే జగన్ అనుకుంటున్నాము.
అది ఎందుకు జగన్ అంటే ఎందుకు అనుకుంటున్నారు అంటున్నా?
జగన్ అంటే ఇప్పుడు ఇవే పథకాలన్నీ బాగా ఇచ్చినాడు. 45 ఏళ్ళకు 18,150 అమ్మఒడి, మరి వచ్చేసి కొన్ని కొన్ని సాగులకు
అంటే ఇంతకు మించిన సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఈసారి.
ఆయన మాట నమ్మడానికి కాలే కదా. ఇంతకుముందు అంతా చెప్పినాడు, ఇప్పుడు రుణమాఫీ చేస్తామని చేయలే,
ఓకే.
ఉత్త పత్రాలు ఇచ్చి పంపించినాడు, చేయలే.
ఈసారి అనంతపూర్లో ఎవరిది గెలుపు అంటే?
వెంకటరామరెడ్డి
అంటే ఎందుకు అనుకుంటున్నారు ఆయన గెలుపు?
ఆయన చేసే అభివృద్ధి బట్టి.
అంటే ఏం చేసి ఉంటారంటే?
అభివృద్ధి ఏం కావాలో జనాలకి ఏం అవసరమో అది తీరుస్తున్నాడు. ఎప్పుడు ఏ టైంలో అయినా కానీ నెరవేరుస్తున్నాడు.
అంటే 5 ఏళ్ళలో అసలు ఏ అభివృద్ధి చేశారని చెప్పి ఆయన ఎన్నుకోవాలి ప్రజలంటే?
డ్రైనేజ్ కావచ్చు, పవర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇంకా జనాలకి ఏది అత్యవసరం కావచ్చు, ఏది కావాలంటే అదన్నీ చేసి పెడుతున్నాడు ఆయన.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
మంచివాడు, ఇంతవరకు చూడలే అటువంటి వెంకటరామరెడ్డి వ్యక్తి.
అంటే
ఈ పథకాలు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి శ్రీలంక అయిపోతుందని చంద్రబాబు ఇంతకు డబ్బులు పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోదా?
ఈవెన్ వాలంటీర్లు కూడా 10,000 చేస్తామని చెప్తున్నారు ఈసారి.
ఈ నమ్మే పొజిషన్లో లేరమ్మా. ఆయన ఆల్రెడీగా ఇంతకుముందు 3 సార్లు ముఖ్యమంత్రి 3 సార్లు ముఖ్యమంత్రి అయినాడు ఆయన.
సిద్ధం పెట్టుకొని చేసినోడు 10,000.
చూసినాము, ఏం చేశాడో చూసినాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో చూసాము.
ఎవరు అనంతపూర్లో గెలుస్తారంటే ఎమ్మెల్యేగా?
అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తాడు.
అంటే ఎందుకు అనుకుంటున్నారు సార్?
ఎందుకంటే రోడ్లు, మామూలు ఈ ఫ్లైఓవర్స్ అవన్నీ డెవలప్మెంట్ జరిగినాయి కదా.
ఓకే. మీరే చెప్పాలి జరిగాయా లేదా అంటే మీరే లోకల్.
అవును, జరిగినాయి కాబట్టి డెవలప్మెంట్ జరిగింది మాకు అనంతపూర్లో.
ఓకే. అంటే అంత గట్టిగా చెప్తున్నారంటే జరిగింది.
జరిగింది జరిగింది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే. ఓకే.
పైన జగన్ చేస్తున్నాడు ఇవన్నీ, అమ్మఒడి అంట, మామూలు పిల్లలకి విద్య, వైద్యం అవన్నీ అందిస్తున్నాడు కదా, పింఛన్లు ఇస్తున్నాడు కదా.
అంటే వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుందాం కాసేపు.
వ్యక్తిగతంగా చాలా మంచోడు.
పోటీ ఉంటుంది అంటున్నారు.
ఎవరు వచ్చినా అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తాడు.
ఈ కాలనీ పేరేంటన్నా?
రామకృష్ణ కాలనీ.
ఓకే. అనంతపూర్లో గెలపవద్దంటే ఈసారి
గెలుపు అంటే అనంత వెంకటరామరెడ్డిదే ఉండొచ్చు.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన అందరికీ బాగా పరిచయము, అన్ని విధాలుగా బాగానే చేసినాడు, పర్లేదు.
ఏం చేసి ఉంటారు అన్ని విధాలుగా అంటే?
రోడ్లు కానీ, హౌస్ కానీ, అమౌంట్ ఎవరికన్నా పథకాలు కానీ, ఇటువంటి ఇంటింటి దాకా వచ్చి సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం చేస్తుండే, కాలువలు కానీ ఏదన్నా కానీ చూసుకుంటాండే, బాగా చేస్తున్నాడు కాబట్టి రావచ్చు ఆయన.
ఓకే.
ముఖ్యమంత్రి అంటే జగనే.
ఎందుకు అనుకుంటున్నారు?
పథకాలు అన్నీ బాగా ఇస్తున్నాడు కదా, అందరికీ బాగా చేస్తున్నాడు.